Good evening, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. సో ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. హెయిర్ వాష్ చేసేసుకున్నాను. రేపు మళ్ళీ సాటర్డే అక్కడ ఆ టైం వేగంగా రెడీ అవ్వాలంటే చేసుకోవడం అవ్వదని చెప్పేసి ఇప్పుడే స్నానం చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు రెడీ అవుతున్నాం. బ్యాగ్స్ అన్నీ పెట్టేసరి, ఒక బ్యాగ్ పెట్టేస్తున్నా. ఫ్రూట్స్ది పెట్టావా? ఎప్పుడు డిక్కీ ఫుల్ అయిపోతుంది. ఈసారి కొన్ని ఇవ్వడానికి రిలేటివ్స్ గట్రా పట్టుకున్నాను అనమాట. అందుకే ఇంకా టూ బ్యాగ్స్ ఎక్కువ అయ్యాయి, లేదంటే ఈ రెండే.
డిక్కీ ఖాళీయే.
కానీ ఎప్పుడు అనుకుంటాం కానీ ఒక బ్యాగ్ అనుకుంటాం కదా నాని, నాలుగు అవుతాయి అలాగ ఒకలాగా. ఏది చిన్నదో లేని ఎక్కిపోయావా? వచ్చి హాయ్ గీతమ్మా, ఎక్కిపో ఎక్కిపో, చెల్లి పాల బాటిల్ తెచ్చేస్తాను. సో టైం అయితే సిక్స్ ఫార్టీ ఫోర్ అయిందనమాట. పాపం మా ఆయన పావుతక్కువ వారికి అలా వచ్చారు. నేను రెడీ అయ్యేసరికి అంత టైం పట్టింది. మళ్ళీ బ్యాగ్ తెల్లవారి సర్దేశాను. అంతేనండి, ఆడవాళ్ళతో వచ్చిన బాధే అది. ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం కదా.
ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు
పిల్ల తిని వాళ్ళ సగం లేటు, లేనిషమ్మ వాళ్ళ సగం లేటు, పాలు బాటిళ్ళు ఎచ్చబెట్టుకొని కడుక్కొని అన్నిటికీ టైం సరిపోయింది అనమాట ఎలాగో ఒకలాగా. సో ఇప్పుడైతే బయలుదేరిపోయాం. ఇంకా స్టార్ట్ అవ్వలే, ఇంటి దగ్గర స్టార్ట్ అవుతున్నాం.
నేను ఇది తెచ్చుకున్నా.
మా ఆయన ఏం చేస్తున్నారని మీ అందరికి డౌట్ రావచ్చు వీడియోలో చూడకుండా. దారిలో టోల్ గేట్స్ వస్తాయి కదా, పాప డబ్బులు కట్టడానికి బ్యాలెన్స్ వేయించుకుంటున్నారనమాట. సో నైట్కి వైజాగ్ వెళ్ళిపోతాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. రేపు అక్కడికి వెళ్తాం అనమాట. హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, బాగా ఫ్రెండ్స్.
ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగామన్నమాట పెట్రోల్ కొట్టించడానికి. అంతే కదని మనం మాట్లాడుకుంటే సరిపోద్ది కదా, కారు కూడా మాట్లాడుకోవాలి.
సార్ ఆటో స్టాప్ అయింది సార్. ఆటో స్టాప్ ఆపేయండి
ఆపేయండి.
మూడు వేల ఐదు వందలు అండి పెట్రోల్ బిల్లు. ఇలా తిరుగుతుంటే సరిపోతుంది. కానీ తప్పదు, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదిలేయాలి. కండిషనర్ రాసుకోవడం వల్ల మేబీ నా జుట్టు అయితే ఈరోజు సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా అనిపిస్తుంది, మెత్తగా అనిపిస్తుంది.
కండిషనర్ రాసుకున్నాను అనమాట ఈరోజు షాంపూ రాసాక.
మేడం. క్యాష్ కార్డు అండి.
కార్డ్ ఒంటికి డోవ్ షాంపూ వాడితే ఎలాగో జుట్టుకి కండిషనర్ వాడతా.
అవునా? కార్డ్ తీసుకుంటావా నువ్వు?
కొట్టు నొక్కు నంబర్ లక్.
పాపం మా ఆయన పాస్వర్డ్లు కూడా కొట్టేశాను అనమాట. ఎలా చూస్తాను చూసారా? తీసుకో తీసుకో, అది పేపర్ పేపర్ తీసుకో,
తాయ్ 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 తాయ్.
ఇది ఇది
అది తీసుకో తీసుకో.
ఉమ్మ పెడతావా? ఉమ్మ పెడతావా? ఉమ్మ పెడతావా?
ఫ్లాంకీస్ ఇచ్చి ఫ్లాంకీస్ ఇచ్చి ఫ్లాంక్ అంట.
బాయ్ బాబు, thank you.
నువ్వు గుడ్ గర్ల్ అయిపోయావా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, Bye.
Bye.
Bye bye
ఫ్లాంకీస్ ఇచ్చి, ఫ్లాంకీస్.
Bye.
bye bye.
తాయ్ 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 పిల్ల అనమాట. మళ్ళీ తాయ్ అంటది.
Bye.
తాయ్ తాయ్ కోయ్ కోయ్ కోటి కోయ్ మేకన్ కోయ్.
Bye. Bye.
నన్ను ఈరోజు తెల్లగా కనిపించేస్తాను నేను సాయంకాలం స్నానం చేయడం వల్ల కదా. ఇంకా గీతం ఆకలేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుంది అని చెప్పేసి దారిలో ఆగామన్నమాట తినడానికి. ఆల్రెడీ టైమ్ ఎయిట్ థర్టీ దాటిపోయింది, క్వార్టర్ టు నైన్ అవుతుంది. వెళ్ళేసరికి ఇంకెలాగ లేదని ఒక గంట పట్టేస్తుంది, అందుకోసమే తినేసి వెళ్ళిపోదామని ఆగాం. ఏం చూస్తున్నావు? ఏం కావాలి? మార్నింగ్ తొమ్మిదిన్నర కల్లా చెమటలు కక్కేస్తానే, వేడి అలా ఉంది ఇక్కడ. ఇప్పుడు వెళ్తున్నాం మేము. సో ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. ఏ టైంకి వెళ్తామో ఏంటో. ఎందుకు లేట్ అయిపోయిందంటే యాక్చువల్గా ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరదాం అనుకున్నాము. మా ఆయనకి ఫైవ్ థర్టీకి తెలివి వచ్చిందనమాట. అప్పుడు నేను లెగిసి మళ్ళీ పడుకుని పోయి ఇంకా టైం అవ్వలేదు అని అంటే నేను పడుకుని పోయాను. మళ్ళీ అతను కూడా కొంచెం సేపు సెల్ చూసుకొని అతను కూడా పడుకుని పోయారు అనమాట. మళ్ళీ లెగిసేసరికి పావు తక్కువ ఎనిమిది అయింది. ఆ టైం అప్పుడు లెగిసి పిల్లల్ని లేపి స్నానాలు చేయించి సో అన్నీ అయ్యేసరికి ఇంకా తినేసరికి నైన్ థర్టీ. సో కరెక్ట్గా నైన్ థర్టీ అప్పుడు బయలుదేరామన్నమాట. సో ఇప్పుడు వెళ్తున్నాం. ఎంత టైం అవుతుందో వెళ్ళేసరికి వన్ దాటిపోద్ది అనుకుంటున్నాం మేము ఆల్రెడీ. ఏంటి ఏంటి అలరా ఈ పిల్ల వల్ల సగం లేట్ అండి. ఏడ్చుకొనే ఉంటుంది లేచినప్పటి నుంచి, ఏ పని చేయనివ్వదు, దానివల్ల ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఏమైంది నీకు? అగోండి గీతంకి చెయ్యి నొప్పి వస్తుందంట. సో ఇప్పుడైతే మేము శంబర్ రూట్ కంచి వెళ్తున్నాము. ఇక్కడ చూడటానికి భలే అనిపిస్తుంది అనమాట ఈ కొండలు గట్ట. ఇక చుట్టూ కొండలు అంట. మా ఆయన అప్పుడు ఎక్కడికి వచ్చి స్నానం చేసేవారట.
హెలికాప్టర్ తెచ్చు.
హెలికాప్టర్ వచ్చారంట. చూసారా, నేను ఏటన్నా దాన్ని కూకొడతారు. నా మీద ఎంత ప్రేమ చూడండి. లేకపోతే హెలికాప్టర్ మీద వచ్చానని అంటే ఏటనుకోవాలి మా ఆయన్ని. ఇంకొక పావు గంటలో వెళ్ళిపోతాం. Already time eleven forty nine అయింది. ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోతాం. యాక్చువల్గా నేను వన్ వరకు కూడా వెళ్ళమేమో అనుకున్నాం, బాగానే తీసుకొచ్చారనమాట మా ఆయన. ఏదే నీలో పవర్ ఉంది నేను. ఏంటే ఎందుకు ఏడుస్తానువే? గీతమ్మ అయితే ఒక వాంతి చేసి పడుకుండిపోయింది. లెనీష్ అమ్మ అయితే పాలు తాగేసి పడుకుంది, తనైతే కక్కలేదు. గీతమ్మ మాత్రం కక్కింది. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది తను కక్కడం మానేసి. మళ్ళీ ఈ రోజు ఏమైందో ఏంటో, కానీ ఆ కక్కడమే కదా పడుకుండిపోయింది.
సో ఇంకా వెళ్ళేసి భోజనం అయితే చేసేసి ఇప్పుడు మా తాతగారింటికి వెళ్తున్నాను అనమాట. అంటే ఇక్కడ వరకు వచ్చాను కదా, తాతయ్యని చూసి వెళ్ళిపోతానని చెప్పేసి.
వెళ్తాను.
మళ్ళీ ఎప్పుడో వస్తాం కదా.
వెళ్తాను.
ఎక్కడికి? ఇదన్నీ అక్కకా వీడియోలో పడిపోతండి. లాలీపాప్ ఇచ్చాలా కదా తిని. ఇంకా మా తాతయ్యని చూస్తానమాట. మళ్ళీ ఒక వెళ్ళిపోతున్నా మా దొడ్డల ఇంటికి, మా తాతయ్య ఇంటికి, అందరి ఇంటికి వెళ్ళేసి వచ్చేసిన. మా తాతయ్య వాళ్ళు అరటికాయలు ఇచ్చారు, మా దొడ్డ వచ్చేసరికి చెప్పులు కొని ఇచ్చింది. సో ఇలా అందరు ప్రేమలో తీసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట.
ధరణి తాలూకు మెమరీస్.
ధరణి తాలూకు మెమోరీస్, ఎస్ మక్కువ మెమోరీస్. ఏదైనా అంతే కదండి, మనం పెరిగిన ఊరంటే అదొక ఫీలింగ్ వస్తుంది కదా నాని మనసులోని. ఇప్పుడు మళ్ళీ మార్కుని పుట్టి వెళ్తున్నాం అత్తమ్మ వాళ్ళని తీసుకొని సీతారాంపురం వెళ్ళడానికి. మా ఊరు
అంటే మనం ఆ ఊరు వదిలేసి బయటకి ఎక్కడికో పని చేయడానికి వెళ్ళిపోతే ఎప్పుడైనా అడుగు పెట్టినప్పుడు మనం పుట్టిన దగ్గర నుంచి అంటే మనం ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయినంత వరకు ప్రతి జ్ఞాపకం కూడా కళ్ళ మొదలు తిరిగేస్తూ ఉంటుంది.
తిరిగేస్తుంది. అవును గుర్తొచ్చేస్తానండి ఆటోమేటిక్గా అక్కడ గడ్డ ఎక్కేసరికి. ఇంతవరకు వర్షం పడిందండి, ఇప్పుడు ఎండ ఎక్కిపోతుంది, మండిపోతుంది. ఇక్కడ మరీ వేడి వచ్చేస్తుంది. వాళ్ళు ఏమొచ్చి కార్లో రమ్మంటే కార్లో
రానంటున్నాడు.
శ్రీమంతుడు శ్రీమంతుడు
వీళ్ళకి కార్లో రమ్మంటే కార్లో రాము, మేము బండి మీద వెళ్తాం, చాలా రోజులు అయిపోయింది.
కాదు, శ్రీమంతుడు మహేష్ బాబు స్పూఫ్ ఇది.
అవునా? మళ్ళీ మేము లాస్ట్ కార్లో వస్తున్నాం అనమాట. మేము బండి మీద రావడానికి అవ్వదు కదా, కారు పట్టుకొని వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, డ్రైవింగ్ మన ఎవరికి రాదు, అందుకోసం ఆయన చేస్తారు. అక్కకి బాబుకి కూడా వచ్చేవన్నాం, వాళ్ళిద్దరు కూడా మేము బండి మీద వెళ్తాము, మేము సరదాగా తిరుగుతాము వస్తామని అన్నారు అనమాట.
వాళ్ళ ఫ్యామిలీ సరదాగా వాళ్ళు వస్తూ ఉన్నారు.
అందుకే మేము కారులోనే వస్తున్నాము.
ఇలా అమ్మవారి పండుగ ఎలాగను పండుగ నాడు వెళ్ళిపోవాలి. అలాగే
ఇంకా వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసినాం, కూర్చున్నాం అనమాట, రెస్ట్ తీసుకుంటున్నాము. లెనిష్ పాప లోపల ఉన్నావు, బయటికి పదంటే బయటికి తీసుకొచ్చాను. ఒక్క పెట్టేస్తుంది అసలు. తాత తాత
ఏంటి తల్లి భజన కాడికి వెళ్దాం, గంట కొడదామా?
టింగ్ వెళ్ళు, ఆ భజన కాడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు
జై జై జై.
జా చేద్దాం రా, జా చేద్దాం రా, అల్లడికి వెళ్దాం.
మామ వెళ్ళు, జేచేసి వచ్చు, జేచేసి గంట కొట్టి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, జేజి కాడికి వెళ్ళు, తాత తీసుకెళ్తారు, వెళ్ళు వెళ్ళు. గుడ్ గర్ల్, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. గయ్యాలు
ఆయమ్మ వెళ్దాం పంట గంట కొట్టు.
అగో గంట గంట ఉంది అక్కడ ఇల్లు.
టింగ్ టింగ్ టింగ్
ఆ జేజు ఉంది కదా అక్కడ. ఇల్లు ఇల్లు తాతను ఇల్లు ఒకసారి ఇల్లు.
టింగ్ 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 అని కొట్టాలా?
నువ్వు బేడా ఇల్లు.
దా దా.
ఆహా.